జై kcr, జై kcr, జై కార్తీక్ అన్న, జై కార్తీక్ అన్న, జై brs. Telangana రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ brs పార్టీ ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తమ హక్కుల కోసం తెలంగాణ ప్రజల నీళ్లు, నిధులు, ఉద్యోగాలు, అలాగే నియామకాలు, ఇట్లా ప్రతి విషయంలో తెలంగాణ నష్టపోతున్న విధానాన్ని గొంతెత్తి నినాదించిన పార్టీ, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్. నాటి టీఆర్ఎస్ నేడు బీఆర్ఎస్గా ఇరవై ఐదు సంవత్సరాలుగా తన జన్మదినాన్ని జరుపుకుంటుంది వరంగల్లో. ఈ మహాసభ టీఆర్ఎస్ brs పార్టీ రజతోత్సవ మహాసభ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు kcr అండ్ brs నేతలు. దీంట్లో భాగంగా మన రంగారెడ్డి జిల్లా నార్సింగ్ మున్సిపాలిటీ నుంచి Narsingi municipality B R S party president Vishnuvardhan Reddy గారు ఆధ్వర్యంలో భారీగా ఇక్కడ నుంచి తరలి వెళ్తున్నారు. దానికి సంబంధించి వరంగల్ మహాసభకు సంబంధించి ఇక్కడున్న ఈ నాయకుల మాటల్లో విష్ణువర్ధన్ రెడ్డి అండ్ ఇక్కడున్న నాయకుల మాటల్లో ఎలా అది సక్సెస్ చేయబోతున్నారు, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
వరంగల్ మహాసభ అనేది టీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఒక జీవ అంటే జీవ ఇట్లా మళ్ళీ ఒక కొత్త లైఫ్ ఇచ్చినట్టు అనే ఫీలింగ్లో ఉంది పార్టీ పార్టీ క్యాడర్ మొత్తం. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. కొద్ది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ ఇరవై సంవత్సరాల రజతోత్సవ సభకు భారీ ఎత్తున మా నార్సింగ్ మున్సిపాలిటీ నుంచి తీసుకెళ్లి జయప్రదం చేద్దామని అనుకుంటున్నాము. ముందుగా నిన్న మా పార్టీ అధిష్టానము మా ఇన్ఛార్జ్ పట్లోల కార్తిక్ రెడ్డి అన్న గారికి మా ఏరియా నుంచి మా నియోజకవర్గం నుంచి టికెట్ డిక్లేర్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం రుణపడి ఉన్నాము మా పార్టీకి. మేము రేపటి రోజున భారీ బహిరంగ సభకు మేము భారీగా తరలి వెళ్ళి జయప్రదం చేద్దామని మేము కోరుకుంటున్నాము.
మన నార్సింగ్ మున్సిపాలిటీ నుంచి మీ ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి ఎంతమంది బయలుదేరుతున్నారు?
ఐదు వంద మినిమం ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా తీసుకెళ్తాం కూడా, జయప్రదం చేస్తాం కూడా నార్సింగ్ మున్సిపాలిటీ నుంచి.
ఓకే, ఇన్ని రోజులు తెలంగాణ ఏర్పడిన తర్వాత కంటిన్యూగా గెలుస్తూ వచ్చిన పార్టీ సడన్గా ఓటమి పాలు కావడం, దాని తర్వాత brs పార్టీ హిస్టరీలోనే ఒక భారీ బహిరంగ సభ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు brs క్యాడర్? ఈ సభ ద్వారా మళ్ళా తెలంగాణలో క్యాడర్ ఎక్కడున్న క్యాడర్ మళ్ళీ వచ్చే ఒక్క తాటిపైకి వచ్చే అవకాశం ఉందా? ఎట్లా మీరు అనుకుంటున్నారు?
మాకున్న క్యాడర్కు, మాకున్న ఇప్పుడున్న జనాలకు ఏ ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ పార్టీకి కానీ ఇతర పార్టీలకు కానీ ఓటేసే సిచ్యువేషన్ కనిపించట్లేదు. ఈ వ్యతిరేకతను చూస్తే మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కాబట్టి ప్రతి ఒక్కరి పెద్దవాళ్ళ కాడ నుంచి చిన్నవాళ్ళ వరకు, యూత్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి కానీ ఇతర పార్టీలకు కానీ ఓటే సిచ్యువేషన్ కనిపించట్లేదు. ప్రా కాంగ్రెస్ పార్టీకి వచ్చినంత వ్యతిరేకత ఏ పార్టీకి రాలేదు ఇప్పటి వరకు. వచ్చిన షార్ట్ పీరియడ్లోనే ఇంత వ్యతిరేకత వచ్చిందండి. కాబట్టి మీరు చూసి, మీరు రేపు చూసి తెలుసుకుంటారు, మీరు కూడా ప్రజలకు మళ్ళీ అదే సంకేతాలు పంపిస్తారని నేను కోరుకుంటున్నాను.
మీకున్న సమాచారం ప్రకారం వరంగల్ మహాసభకి జన సమీకరణ ఎంతవరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
మా పార్టీ నుంచే కాకుండా ఇతర పార్టీల జనాలు కూడా పది నుంచి పదిహేను లక్షల జనాలు ఖాళీ kcr సభకు రావాలని కోరుకుంటున్నారని చెప్పి పిలుపునిచ్చారు మా అధిష్టానము. అదేవిధంగా వచ్చి జయప్రదం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
గత వారం పది రోజులుగా వరంగల్ మహాసభ వరంగల్ మహాసభ అనే ఒక నినాదం BRS పార్టీ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపుతుంది. బయట మనం అబ్జర్వ్ చేస్తుంటే ఇక్కడ నార్సింగ్ మున్సిపాలిటీలో జనాలు ఎట్లా స్పందిస్తున్నారు, మీకు ఎట్లా సహకారం అందిస్తున్నారు?
మాకు తెలియకుండానే మాకు ఫోన్లు ఎలా వస్తున్నాయంటే, మేము వస్తాం మేము వస్తాం సభకు, మీరు ఎక్కడ ఏ ప్రోగ్రామ్ చేసినా అని మాకు చెప్పండి, ఏ లెక్కలు మీరు రమ్మన్నా కానీ మేము వస్తాం, బస్సులు అయినా కానీ, ఈవెన్ ఆటోలలో అయినా కానీ, ఈవెన్ ట్రాక్టర్లు అయినా కానీ, ఏ విధంగానన్నా మేము సభకు మాత్రం తరలి వస్తామన్నా, మీరు మాకు కంపల్సరీ సహకరించండి అన్నా అని తీసుకొని మాకు ఫోన్లు చేస్తున్నారు అందరూ.
రంగారెడ్డి జిల్లా దక్షిణ తెలంగాణకి ఒక రాజకీయంగా వెన్నుదన్నుగా ఉన్న ఇంద్రన్న ఫ్యామిలీ, ఇంద్రన్న ఫ్యామిలీ నుంచి మేడం సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, కార్తిక్ అన్న కావచ్చు, వాళ్ళకు నమ్మిన బంటుగా ఉన్న మీరు కార్తీక్ అన్నకి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయిన సందర్భంగా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
కొద్దిగా ఇది పెట్టు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా రేపటి రోజున మేము ఏం చేస్తున్నామంటే, మా దగ్గర నుంచి అందరం తరలి వెళ్ళి ఆరమైసమ్మ దగ్గర పూజలు జరుపుకొని మేము అనుకున్న దానికి రా రాజేంద్ర నియోజకవర్గానికి మాకు మాకు ktr గారు నిన్న డిక్లేర్ చేసిన సందర్భంగా నూట ఒక్క కొబ్బరికాయ కొట్టి, అదేవిధంగా మా నార్సింగ్ మున్సిపాలిటీ నుంచి మొత్తము మా జనాలను అందరిని తీసుకొని అక్కడ అందరితో పాటు పూజలు చేయించుకొని మేము అదేవిధంగా మన బహిరంగ సభకు ఇరవై ఐదు సంవత్సరాల భారీ బహిరంగ సభ rajatotsava sabhaకు బయలుదేరుతామని చెప్తున్నాను మీకు.
వి ఫైవ్ మీడియా ముఖంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, మన నార్సింగ్ మున్సిపాలిటీ ప్రజలకి, అలాగే బీఆర్ BRS కార్యకర్తలకి మీరు సభను సక్సెస్ చేయవలసిన ఆవశ్యకత ఏముంది, అవసరం ఏముంది, ఒక్కసారి మీ వాయిస్లో.
ఇది మన BRS పార్టీ అంటే మా ఒక్కరిదే కాదు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క తెలంగాణ ముద్దు బిడ్డది, ప్రతి ఒక్క చిన్న బాబు కాడికెంచి పుట్టిన బాబు కాడికెంచి మేము ఇచ్చిన అందించిన పథకాలకు వాళ్ళే మాకు బ్రహ్మరథం పడతారు. అదేవిధంగా మేము చేసే మంచి పనులకు వాళ్ళు ఎల్లప్పుడూ మా పార్టీ కావాలని, మా BRS పార్టీ కావాలని కోరుకుంటారు.
BRS పార్టీలో గెలిచి, పార్టీ గుర్తు మీద గెలిచి కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళారు కదా. ఇప్పుడు మన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే కూడా ప్రకాష్ గౌడ్ కూడా ఇదే పరిస్థితి. ఇలాంటి వాళ్లకు ఒక BRS నిస్ కార్యకర్తగా, ఒక నాయకుడిగా, అభిమానిగా మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు, అలాగే జనాలకు ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నారు?
ఏ నాయకుడైనా కానీ, నేను ఫస్టే చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ నాయకుడైనా కానీ ఏ పార్టీలో గెలిచినా కానీ అదే పార్టీలో ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా ఉండి అదే పార్టీకి అదే పార్టీ నుంచి గెలుపొందిన అదే ఏరియాకు సంపూర్ణంగా డెవలప్మెంట్ చేసి సంపూర్ణంగా ఉంటే నేను సంతోషిస్తానండి. ఈ పార్టీలో గెలిచి మళ్ళీ నాలుగు రోజులలో ఆ పార్టీలో పోయి, ఆ పార్టీలో గెలిచి మళ్ళీ నాలుగు రోజులలో ఇంకో పార్టీకి పోతే అది అది ప్రజానాయకుడు అనిపించుకోదండి. అది మాత్రం నేను చెప్తున్నానండి.
ఈ వరంగల్ మహాసభ ద్వారా BRS పార్టీ ప్రజల్లోకి వెళ్ళి నెక్స్ట్ ఎన్నికల్లో గెలు గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఎట్లా మీరు ఫీల్ అవుతున్నారు?
మేము భారీ మెజార్టీతోని మా మేము వేరే వేరే నియోజకవర్గాలను చెప్పదలుచుకోలేదండి. మా నియోజకవర్గం గురించి మనం నేను చెప్తున్నాను. మా మాకు మా నాయకుడు రాజేంద్ర నగర్ కార్తిక్ రెడ్డి గారిని డిక్లేర్ చేశారు కాన్స్టిట్యున్సీకి. మేము లక్ష మెజార్టీతో ఇంతకుముందు మేము ఎలా అని చెప్పామో అదే ప్రకాష్ అన్నకు అదే విధంగా చెప్పిన ఉంటే అదే విధంగా కష్టపడ్డాము. ఇప్పుడు అదే విధంగా మా కార్తిక్ అన్న గారికి మేము అదే విధంగా మా మున్సిపాలిటీ నుంచి మేము ఎంత కష్టపడతాం అనేది మీకు చెప్పామండి. ఓట్ల రోజున, ఓట్ల లెక్కింపు రోజున మీకు నిరూపించి మీకు చూపిస్తామండి.
Okay, thank you thank you అన్న. ఇంకెవరైనా మాట్లాడతారా? అన్న పేరేందన్న?
నా పేరు గణేష్.
ఎట్లా వరంగల్ మహాసభ ఎట్లా ఉత్సాహాన్ని నింపుతుంది మీ లోపల?
ఈరోజు మీరు చూస్తున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు సంవత్సరాల పుట్టినరోజు పండుగను జరుపుకుంటున్న BRS పార్టీని జనాలందరూ కూడా మా ఇంట్లో పుట్టినరోజు పండుగ అనే విధంగా అంత సంతోషంగా ఉండి జనాలందరూ కూడా తండోపతండాలుగా, అంటే ఈరోజు తెలిసినాక మాకెందుకు చెప్పలేరు, మేము వస్తుంటిమి అనే విధంగా జనాలు రోజు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రోజు మాకు ఒక్కొక్క విలేజ్ నుంచి వందల ఫోన్లు వస్తున్నాయి. మాకు ఎన్ని బస్సులు పంపిస్తుర్రు, మాకు మెటీరియల్ ఏం పంపిస్తుర్రు, ఏంది ఏర్పాటు ఎట్లా చేస్తుర్రు, మేము ఖచ్చితంగా వస్తున్నాము, మేము ఏ టైంకి రీచ్ కావాలనే విధంగా జనాలు ఈరోజు చాలా విపరీతమైన జనాలు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క సభకి వెళ్ళి మా ఏదైతే మా అధ్యక్షుల వారు kcr గారు, మా ktr గారు మరియు మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కార్తిక్ రెడ్డి గారు ఊహించిన దానికన్నా ఎక్కువ పెద్ద ఎత్తున జనాలను తీసుకెళ్ళి మా యొక్క నార్సింగ్ మున్సిపాలిటీలో BRS పార్టీ క్యాడరు అలాగే ఉంది, చెక్కు చెదరకుండా BRS పార్టీ క్యాడర్ గుండె ధైర్యంతో ఉందని మేము ఈరోజు అందరికీ చాటి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మీరు ఈరోజు చూసినట్టయితే గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. ఎన్ని పథకాలు చెప్పిందో BRS పార్టీ అంతకన్నా ఇంకో పది రెట్ల పథకాలు ఎక్కువిచ్చి జనాలందరినీ సంతోషపరిచింది. ఈరోజు నాలుగు వందల ఇరవై పథకాలు చెప్పి నాలుగు కూడా అమలు చేయలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ముఖ్యంగా ఇచ్చిన హామీలల్లా ఒక నాలుగు కూడా నెరవేర్చలేదు. ఫ్రీ బస్ అనేది ఒకటి తీసుకొచ్చారు, అది ఎట్లాగో గవర్నమెంట్తో ఫ్రీ ఉంది కాబట్టి రేపో మాపో ఆర్టీసీని కూడా మూసేసే స్థితికి తీసుకుపోతారు. అది దానికి రోజుకు మూడు కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఇవ్వాల్సిన గవర్నమెంటు ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా చెల్లించలేదు. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆర్టీసీని బతికించుకోవాలని చెప్పేసి ఒక రెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది విడతల వారీగా ఆర్టీసీకి ఇచ్చి బతికించుకుందామని. ఈరోజు ఏం జరిగిందంటే ఆ ఫ్రీ బస్ పెట్టేసి అవే రెండు వేల కోట్లను తీసి ఆర్టీసీకి ఇచ్చేసి ఆ బస్సును కూడా ఈ ఈ కొద్ది రోజులలో మూసేయడానికి సిద్ధంగా తయారు చేస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు మా kcr గారికి ఓటేయాలి, మా kcr గారిని ఎప్పుడెప్పుడు గద్దె మీద కూర్చునబెట్టాలి, మా రాష్ట్రాన్ని మేము అప్పుడు ఎట్లయితే కొట్లాడి తీసుకున్నామో మా రాష్ట్రాన్ని, అలాగే మళ్ళీ కొట్లాడి కూడా కాంగ్రెస్ చేతుల్లోంచి మా రాష్ట్రాన్ని తీసుకొని మళ్ళీ మేము పాలించుకోవాలనే విధంగా జనాలు ఈరోజు మహిళలు కూడా తండోపతండాలుగా మేము విజయోత్సవ సభకు వస్తాము, ఖచ్చితంగా మమ్మల్ని కూడా తీసుకెళ్లాలనే విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క పార్టీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రజోత్సవ సభను పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి brs కార్యకర్తలతో పాటు రైతులు అందరూ కూడా సమేకంగా తయారయ్యి ఈ యొక్క ఉత్సవాన్ని పెద్ద ఎత్తున ఒక పెళ్లిలాగా, ఒక బర్త్డే లాగా పెద్ద ఎత్తున చేయాలనే ఉత్సాహంతో మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో, అలాగే సబితా ఇంద్రారెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో, కార్తీక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాంను పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
అంకుల్ నమస్తే, ఎట్లా ఫీల్ అవుతున్నారు సభ, వరంగల్ మహాసభ గురించి?
నమస్తే. వరంగల్ నుంచి మేము పోయేట చలో వరంగల్ जा रहे भी हम, ऐसा जो है सो स्टैंडर्ड पे है आज। कार अब कांग्रेस जो है सो ये हुकूमत नहीं चलाने वाली है। ये छः गारंटी दी है, छः गारंटी में एक गारंटी भी पास नहीं हुआ। बारीक चावल बोले बारीक चावल नहीं दे रहे, और कल्याण लक्ष्मी बोले कल्याण लक्ष्मी नहीं दे रहे, और पेंशन बोले सो, सो, सोना एक तोला सोना देते बोले वो नहीं दे रहे, और कोई कोई वादा सही नहीं है भाई कांग्रेस का। क्या करते हैं, जहाँ देखो वहाँ ज़मीना बेच दे रहे हैं और करोड़ों रुपयों में जो है सो लेके आके इधर उधर फंसा दे रहे हैं। ये गवर्नमेंट चलने वाली नहीं है, ज़्यादा दिन रहने वाली नहीं है। ये गवर्नमेंट आने वाली है। टीआरएस गवर्नमेंट जो है सो BRS government hundred percent successful है। और कल भी चलो वरंगल को जा रहे हैं ना, दस से पंद्रह लाख आदमी की मेजॉरिटी से kcr साहब सक्सेस करने वाले हैं। ये हम पूरे कार्यकर्ता मिलके हिंदू
आप आप मुसलमान का आ, क्या बोलता आने का सभा सक्सेस करने के?
पूरे हमारे मुसलमान लोग जो है सो आने के लिए तैयार है। पूरे मुसलमान रहेंगे वहाँ, और मुसलमान रहेंगे, एससी रहेंगे, बीसी रहेंगे, हमारा प्रेसिडेंट है उन्होंने विष्णु, उन्होंने भी रहेंगे। उनके सभा में सब कार्तिक रेड्डी साहब है इंचार्ज, और उनको एमएलए टिकट दे रहे हैं। और और जो है सो हमारे को बहुत अच्छा आशा मिल गया है। और सबिता मैडम के जो है सो निगरानी में हमको काम है। कार्तिक अपने ktr साहब हमारे लिए बहुत अच्छे आदमी है, और यहाँ से जो है सो ktr साहब का जो है सो जय बोल के हम उनको ये नहीं कर सकते। ये हमारा पूरा जो है सो स्टैंडर्ड जो है सो राजेंद्र नगर हंड्रेड परसेंट जीत के बताएंगे कार्तिक रेड्डी को, ये हमारा वादा है। जय तेलंगाना, जय कार्तिक रेड्डी।
శ్రీకాంత్ రెడ్డి అన్న నా పేరు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు మీ brs పండుగ వరంగల్ మహాసభ ఒక పండుగ లాగా, ఒక బర్త్డే లాగా అందరి ముఖాల్లో చిరునవ్వు అనిపిస్తుంది. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? అలాగే మీ కార్యకర్తలకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు?
అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న. మాకు చాలా అవకాశం ఇది, మేము చూపించుకున్న కానీ కూడా మాకు కూడా అవకాశము. ఇంకోటి రాజేందర్ కాన్స్టిట్యున్సీకి మా కార్తీక్ అన్నకు టికెట్ కన్ఫామ్ అవ్వడం కూడా చాలా అదృష్టం మాకు. మాకేంటంటే ఫ్రీ ఉన్నాడు, మాకు ఏది ఉన్నా కానీ మాకు చూసుకుంటుండు. అన్న అన్నం కూడా చైర్మన్ నార్సింగ్ మున్సిపల్ చైర్మన్ విష్ణు కూడా చేసిండు కాబట్టి మాకు చాలా ప్రజెంట్ చేసిండు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అంతా ఫ్రీ, ఎవరు డైరెక్ట్ మాకు డైరెక్ట్గా మాట్లాడుకుంటాం, ఏది ఉన్నా కానీ డైరెక్ట్గా మాకు సపోర్ట్ చేస్తారు.
ఇప్పుడు ఈ వరంగల్ మహాసభ ద్వారా టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి ఒక చెక్ పెట్టే అవకాశం ఉందా? అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ఏమో మనము చేస్తాడితే పడగొట్టినట్టు మీరు కాంగ్రెస్ పార్టీ ఓటమి పునాదులు వేసినట్టు ఒక అవకాశం అనుకుంటున్నారా? ఎట్లా ఫీల్ అవుతుంది?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ డౌన్ఫాల్ అవడానికి మెయిన్ నార్సింగ్ మున్సిపాలిటీ పునాది. ఎందుకంటే నార్సింగ్ మున్సిపాలిటీలో కానీ గండిపేట మున్సిపాలిటీ కానీ ఇప్పటివరకు రైతు బంధు వేయలేదు. రైతు బంధు ఇంతవరకు ఎవరు వాళ్ళలేదు, క్యాన్సిల్ చేసిర్రు, అసలు లేదే లేదు. సో దాన్ని బట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. నార్సింగ్ మున్సిపాలిటీ ఎవరు కూడా కాంగ్రెస్కి వేసే పరిస్థితి లేదు. అందరూ కూడా రైతు బంధు రాలేదు వాళ్ళకి, ఇంకా అంతే డిక్లరేషను, ఆ సర్వే నెంబర్లు, అది పెద్ద కథ నడుస్తుంది. నిన్న కూడా భూభారతి పెట్టిర్రు, అలా కడస్ట్రియల్ మ్యాప్ లేదు. దాన్ని ఎట్లా చూసి వీళ్ళు రిజిస్ట్రేషన్లు చేసుకుంటారు? అప్పుడు ఇంతకుముందు రైతులకు కొంచెం ఐడియా ఉంటుండే, కడస్ట్రియల్ మ్యాప్ చూసి ల్యాండ్ ఇక్కడ వరకు ఉంది, అక్కడ వరకు ఉంది అని కొంచెం ఐడియానే వస్తుండే. అలా మ్యాపే లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకా లిటిగేషన్లు ఎక్కువైతే కానీ తక్కువ ఎట్లయితాయి కావు కదా. దానివల్ల ఇక్కడ నుంచి నార్సింగ్ మున్సిపాలిటీ ఉంటే స్టార్ట్ అయిపోయింది కాంగ్రెస్ పతనం అనేది.
ఓకేనా?
చెప్పాలా? రేపు BRS రజతోత్సవ సభకు నార్సింగ్ నుంచి పెద్ద ఎత్తున మేము BRS కార్యకర్తలం అందరం కలిసి పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభకు విజయవంతం చేయాలని రేపు అందరం కలిసి వెళ్తున్నాము. ఈ ప్రజాపాలన అని చెప్పి రేవంత్ రెడ్డి పదహారు నెలల నుంచి పబ్లిక్ని అందరినీ రక్తం తాగుతున్నాడు. హైడ్రా అని చెప్పి ఉన్న మన తెలంగాణ ఉన్న రియల్ ఎస్టేట్ మెయిన్ వనరులు అన్ని డెవలప్మెంట్కు మెయిన్ రియల్ ఎస్టేట్ దాన్ని దెబ్బతీసిండు. లక్ష కోట్లు అని చెప్పేసి మూసీ నది రివర్ ఫ్రంట్ దాన్ని సుందరీకరణ చేస్తా అని చెప్పి సగంలో వదిలేసిండు. ఈయన ఇలా ప్రజలను అందరిని మోసం చేసి కొత్త రేషన్ కార్డులు అంటాడు, ఇయ్యాడు. నాలుగు నాలుగు వేలు పింఛన్ అని చెప్తాడు, ఇయ్యాడు. రెండు వేల ఐదు వందలు లేడీస్ అంటాడు, ఇయ్యాడు. ఇవన్నీ చేయడు. కానీ ఏదో ఒకటి సృష్టించి ఇవన్నీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తాడు. హెచ్యూసీ భూములను అమ్ముకోవడానికి చూసిండు. అన్ని ఇలాంటి పనులు చేసి ప్రజలను మొత్తం ఇబ్బంది ఇబ్బంది గురి చేస్తున్నది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి రేపు KCR గారు ఏ KCR గారు ఏం మాట్లాడతారని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఇప్పుడే వెన్నులు వనుకబుడ్డి హైదరాబాద్లో ఎక్కడున్న ఫ్లెక్స్లు కానీ తీసేసి అన్ని హైదరాబాద్ తోటి మీకు పర్మిషన్ ఉందా అని చెప్పి వేరే వాళ్ళ బీజేపీ వాళ్ళ పటాన్ చెరువు, ఎల్బీ నగర్ అన్ని హైదరాబాద్ మొత్తం సిటీలో బీజేపీ వాళ్ళే ఉంచుతున్నాడు. టీఆర్ఎస్ BRS వాళ్ళకి కనిపిస్తే భయమవుతుంది. వాళ్ళకు పోస్టర్ చూస్తే చలో వరంగల్ అంటే వాళ్ళకు భయం అవుతుంది, ఫుల్ భయం అవుతుంది. అందు ఎక్కడెక్కడ వాళ్ళని కట్టడి చేస్తున్నాడు, ఎన్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. అయినా కానీ ఎన్ని ఇబ్బందులను తట్టుకొని రేపు వరంగల్ బహిరంగ సభను సక్సెస్ఫుల్గా చేస్తాము.
దర్శన్ జై BRS, జై ktr, జై సబిత మేడం, జై కార్తిక్ అన్న. రేపు వరంగల్లో జరిగే సభకు మా నార్సింగ్ మున్సిపాలిటీ నుంచి కనీసం ఒక పదిహేను వందల నుంచి రెండు వేల పబ్లిక్ను తీసుకొని మేము వరంగల్ సభకు బయలుదేరడం జరుగుతుంది. ముఖ్యంగా మా కార్తిక్ అన్న గారు, మా ప్రెసిడెంట్ మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు సాక్ష ఆధ్వర్యంలో మరి వరంగల్ సభకు బయలుదేరడం జరుగుతుంది. జై KCR.
ఇది ఇక్కడ మన రంగారెడ్డి జిల్లా నార్సింగ్ మున్సిపాలిటీ పరిధిలోని Narsingi municipality B R S president K Vishnuvardhan Reddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి మేము సుమారుగా ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు ఇంకా ఎక్కువ జనాలను తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా మా రాజేంద్ర నగర్ నియోజకవర్గానికి మా మేడం తనయుడు, మా నాయకుడు, మా మా ఇష్టమైన నాయకుడు కార్తిక్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇవ్వడం, అలాగే టికెట్ కూడా కన్ఫర్మ్ అయిందని మేము అనుకుంటున్నాం అంటున్నారు. ఈ ఇన్ని మాకు కలిసి వచ్చినాయి. ఈ రాజేంద్ర నగర్ నియోజకవర్గం నుంచి నార్సింగ్ నుంచి మేము భారీగా తరలి వెళ్తున్నాం. ఈ వరంగల్ మహాసభ అనేది టీఆర్ఎస్ పార్టీకి ఒక కొత్త లైఫ్ని ఇవ్వబోతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీకి అలా పతనానికి పునాది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనేది మనతో అంటున్నారు. భవిష్యత్తులో మేము జనాల సమస్యలు తెలుసుకొని వాళ్ళకు అన్ని విధాలుగా అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా మోసం చేస్తుందో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి జనాలకు నిరూపించి మా పార్టీ పరంగా మమ్మల్ని గెలిపిస్తే, మాకు అవకాశం ఇస్తే నెక్స్ట్ ఎన్నికల్లో ఒక మంచి కలలుగన్న KCR కలలుగన్న తెలంగాణలో డెవలప్మెంట్ అంటే ఏదో మళ్ళీ చూపిస్తామని మనతో అంటున్నారు. కెమెరామెన్ విజయ్తో సాయిరాజ్, నార్సింగ్ మున్సిపాలిటీ.
జై తెలంగాణ, జై కార్తీకన్న, కార్తీకన్న గారి నాయకత్వం, జై సబితమ్మ.